మీరందరూ కూడా మన నాయకుడి వేదిక మీద వచ్చినప్పుడు జై సీఎం, కాబోయే సీఎం chandrababu naidu అని ప్రతి ఒక్కరు కూడా అశక్తులు తెలియ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి అందరూ తమకు కేటాయించిన సీట్లలో ఆసీనులు కావాలని కోరుకుంటున్నాం. దయచేసి కూర్చోండి. వేదికపైకి సార్ వస్తున్నారు, వేదికపైకి వస్తున్నారు. దయచేసి కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. బాబు బాబు బ్యాక్ సైడ్ హలో కూర్చోండి, దయచేసి కూర్చోండి.
రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోాలా అన్నా, అన్నా బ్యాక్ సైడు, అన్నా బ్యాక్ సైడు కూర్చోవాలా. ఎందుకంటే చాలా క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. రొంత బాబు మీరందరూ దయచేసి రాయలసీమ పౌరుషాల పురుషిగడ్డ, అక్కడ మహిళలు ఉన్నారు, మీరు ఏదన్నా కానీ.